Snow Music Studio.
విద్యార్థులు ఉన్నత శిఖరాలకు చేరుకోవడానికి ఎన్ని అడ్డంకులు వచ్చినా తమ లక్ష్యాన్ని దైవంగా భావించి సాధించే వరకు పట్టువిడుపు లేకుండా పోరాటం చేయాలని, అప్పుడే ఫలితాలు వస్తాయని తాండూరు డీఎస్పీ శేఖర్ గౌడ్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. శనివారం తాండూరు పట్టణంలోని భాష్యం జూనియర్ కళాశాల విద్యార్థుల స్వాగత కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రసంగించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు తమ లక్ష్యంతో పాటు ఆరోగ్యాన్ని ఫిట్నెస్తో ఉంచాలని సూచించారు. మొక్కవోని ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలన్నారు. అవగాహన రహితం వల్లనే ఈ మధ్య జరుగుతున్న పలు రకాల సైబర్ నేరాలపై విద్యార్థులకు పోలీసులు అవగాహన కల్పించారు. అదేవిధంగా తాండూరులో పలు సేవా రంగాల్లో కృషి చేస్తున్న ప్రధాన వ్యక్తులను ప్రిన్సిపాల్ పర్యాత రామకృష్ణతో పాటు కళాశాల యాజమాన్యం, ఉపాధ్యాయులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విద్యార్థుల ఆటపాటలు అందరినీ అలరించాయి.
వాళ్ళ పేరెంట్స్కు ప్రత్యేక ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో భాష్యం జూనియర్ కళాశాల యాజమాన్యంతో పాటు తాండూరు ఎస్ఐ వేణుగౌడ్, బీజేపీ నాయకులు కృష్ణ ముదిరాజ్, పటేల్ విజయ్ కుమార్, వివిధ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నెక్స్ట్ అపర్ణ చదివి డే మొత్తం కళాశాలకు వచ్చేటువంటిది, కాలేజీలో అస్సలు చదివేటువంటిది కాదు. లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుంటూ ఉన్నత విద్య గురించి ప్రయత్నాలు జరుగుతుంది.
సార్ కొంచెం ముందుకు రండి.
అలాగే సిఈసిలో nine thirteen out of ten థౌజండ్కు.
Sir కొంచెం ముందుకు రండి, ముందు.
మైదానంలో కూడా మనం ఫిట్ ఉండాలి. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో చెడగొట్టుకోకూడదు. చెడు అలవాట్లే ఆరోగ్యాన్ని చెడగొడతాయి. కాబట్టి ఫిట్ గా ఉండడానికి ఒక హాఫ్ అన్ అవర్ మీకు ఇష్టమైన డ్యాన్స్ కావచ్చు, లేదంటే నడక కావచ్చు, యోగా కావచ్చు, ఏదైనా చేయాలి. ఇప్పటి నుంచే నా ఎప్పుడో బీపీ షుగర్ వచ్చిన తర్వాత వాక్ చేస్తా అంటే కాదు, ఇప్పటి నుంచే వాక్ చేయి. నీ ఫిగర్ అనేది నీకు అందం ఇస్తుంది, ఆ అందం నీకు ఆనందం వస్తుంది. ఆ ఆనందంలో నీ మెదడులో ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది, దాని పేరు డోపమైన్. అది హ్యాపీ హార్మోన్ అంటారు. మీకు కావాలంటే యూట్యూబ్ లో చూసుకోవచ్చు. డోపమైన్ మీకు రిలీజ్ అయినప్పుడు మీ ఆరోగ్యం దానంతటే బాగుపడుతుంది. ఇది ఎలా వస్తుంది అంటే మీరు ఆనందంగా వాక్ చేసినప్పుడు, యో యోగా చేసినప్పుడు కూడా డోపమైన్ ఎక్కువ స్థాయిలో రిలీజ్ అవుతుంది. అందుకే రోగాలు తగ్గించడానికి డాక్టర్లు సూచిస్తారు, మీకు నడకకి వెళ్ళండి, వాకింగ్ చేయండి, రన్నింగ్ చేయండి అని. దాని వెనక కారణం ఏంటి అంటే డోపమైన్ అనే ఒక హార్మోన్. ఆ హార్మోన్ రిలీజ్ అయినప్పుడు మీకు బాడీలో హ్యాపీనెస్ వస్తుంది. హ్యాపీనెస్ ఎంత అంటే మీరు ఎంతగా మీరు కోప్పడతారో వేరే వాళ్ళ పైన, ఆ కోప్పడినప్పుడు నెగటివ్ హార్మోన్స్ రిలీజ్ అవుతుంది, మన రక్తాన్ని పాడు చేస్తుంది, మీ కిడ్నీస్ డ్యామేజ్ చేస్తుంది, మీ మెదడును డ్యామేజ్ చేస్తుంది, మీ గుండెని పాడు చేస్తుంది. ఇట్లాంటి డ్యామేజెస్ అవసరమా? నెగటివ్ హార్మోన్స్ నెగటివ్ వైపు ఆలోచించడమా? ఆనందంగా ఉండి అందము ఆరోగ్యం ఉంచుకొని మన లక్ష్యం ఏదైతే ఉందో సంపాదన, రెండో చెప్పాను, ఒకటి ఆరోగ్యం, రెండు సంపాదన. ఇవన్నీ ఆరోగ్యంగా మీరు వెళ్తే మీ సంపాదన అనేది సులభం అవుతుంది, మీ లక్ష్యం అనేది సులభ సులభం అవుతుంది. కాబట్టి ఈ రెండు లక్ష్యాలు పెట్టుకొని ముందుకు సాగండి, ఒక క్లారిటీతో జీవించండి. మీ తల్లిదండ్రుల కలలుగన్న ఖచ్చితంగా మీ ముఖాలు మేము చూస్తూ ఉంటే మీరు తప్పనిసరిగా సాధిస్తారు అనిపిస్తుంది. మీ భాష్యం, మీ టీచర్స్ అందరూ కూడా దానికి కృషి చేస్తున్నారు, వాళ్ళని నేను కూడా అభినందిస్తున్నాను. మంచి భవిష్యత్తులో మీరు రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
మొత్తం తాండూరుకి గర్వకారణంగా నిలిచింది. ఎందుకంటే ఏదైతే మన విద్యార్థులు ఉన్నారో, అంటే చాలా మంది మనం ఏమనుకుంటాం, ఇంటర్మీడియట్ కోసం ఎక్కడైనా కూడా ఎక్కడ పోవాలంటే హైదరాబాద్ పోతాం మనం మొత్తానికి. కానీ రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ మార్కులు మన కళాశాలకు రావడం జరిగింది. బైపీసీలో కానీ, ఎంపీసీలో కానీ, సిఈసీలో కానీ, ఎంఈసీలో కానీ ఏ గ్రూప్ అయినా సరే స్టేట్ ఫస్ట్ మార్క్స్ కూడా మనకు రావడం జరిగింది. Four thirty six out of four forty in BiPC, then four sixty five out of four four seventy in M P C, then four ninety three out of five hundred in the M E C. A group తీసుకున్నా కూడా రాష్ట్ర స్థాయిలో first rank, third rank, fourth rank, fifth rank, ఏ ర్యాంకు తీసుకున్నా కూడా మన విద్యార్థులు రావడం గర్వకారణం. మాకెంత ఉందో మాకన్నా ఈ విజయాన్ని అందించిన పేరెంట్ పేరెంట్ మేము మేము కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం భాష్యం కళాశాల తరపు నుంచి. ఎందుకంటే మీరు ఏదైతే విద్యార్థులను తయారు చేసిండ్రో, మీరు ఏదైతే మాకు పిల్లల్ని ఇచ్చిండ్రో ఆ పిల్లల్ని మేము విజేతలుగా చేసి మీకు అందించినాం. మీరందరూ కూడా తాండూరు గర్వకారణమైనరు. నెక్స్ట్ కూడా అంటే ఇప్పుడు మనకు టాపర్లు ఎవరైతే వచ్చిండ్రో సార్ కూడా డిఎస్పీ సార్ మనకు టైం ఇవ్వడం నాకు చాలా ఆనందం. ఎందుకంటే ఇప్పుడు మనం ఇంత ప్రశాంతంగా ఉంటున్నామంటే దానికి కారణం police department. Whatever we are here because of them, whatever we are living safely is because of them. Twenty four by seven they are they are doing their duty for us. మనం ఇంత ప్రశాంతంగా ఉంటున్నాం, ఏ సమస్య లేకుండా ఉంటున్నాం అంటే అన్ని సమస్యలు వాళ్ళ మీద వేసుకొని వాళ్ళు మనకు చేస్తున్నారు కాబట్టి మనం ప్రశాంతంగా ఉంటున్నాం. కాబట్టి వాళ్ళకి మనం రెస్పెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది, హానర్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి క్షణం ప్రజల కోసం, సమాజం కోసం పనిచేస్తున్న డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్. ఆ డిపార్ట్మెంట్ లీడ్ చేస్తుంది డిఎస్పీ శేఖర్ గౌడ్ గారు. అంచెలంచ అంచెలంచెలుగా ఎదిగి ఈ స్థానానికి వారు రావడం జరిగింది. అంటే వారి యొక్క ప్రస్థానం ఏ విధంగా ఉంది, ఏ విధంగా వారి స్థానానికి వచ్చినా కూడా మీకు చెప్తారు, వాళ్ళు మీకు మోటివేట్ చేస్తారు. ఒకటే మీకు చెప్పదలుచుకున్న ఏంటి అంటే, ఎవరైతే మన స్టూడెంట్స్ ఈ భాష్యం కళాశాలలో ఎవరైతే మన స్టూడెంట్స్ ఉన్నారో అందరూ కూడా బిలో మిడిల్ క్లాసు, చాలా కష్టాలు పడి చాలా ఇబ్బంది పడి చదివిస్తున్న పేరెంట్స్ మన దగ్గర ఉన్నారు. ఒక టైలర్ బిడ్డ డిస్టిక్ లో ఫస్ట్ వచ్చింది ఎంపీసీలో. ఒక ప్రైవేట్ టీచర్ బిడ్డ స్టేట్ ఫస్ట్ వచ్చింది. తర్వాత సేమ్ అదే ఏదైతే చిన్న చిన్న పనులు చేసుకుంటుండో చిన్న చిన్న ప- పనులు చేసుకుంటూ కష్టపడుతున్న పేరెంట్స్ పిల్లలు మొత్తం కూడా టాపర్ గా నిలిచిండ్రు. దానికి కారణం మీ కష్టాన్ని వాళ్ళు గుర్తించిండ్రు, పేరెంట్స్ కష్టాన్ని పిల్లల్ని గుర్తించారు, పిల్లలు గుర్తించారు కాబట్టి ఈ స్థాయిలో వాళ్ళు నిలబడ్డారు. దానికి కారణం అంటే మా బాధ్యత ఏంటి అంటే మీ పిల్లల్ని మా చేతుల్లో పెట్టిండ్రు, ఆ పిల్లల్ని తీర్చిదిద్దే బాధ్యత మాకుంది కాబట్టి అందులో మాత్రం మేము సక్సెస్ అయినా మేము అనుకుంటున్నాం. నెక్స్ట్ కూడా ఏమంటున్నాం అంటే భాష్యం కాలేజ్ నుంచి కాలేజ్ కి ఫస్ట్ ఎంటర్ కాగానే మనం ఏం చేస్తాము అంటే వాళ్ళకి ఫస్ట్ ఏ గ్రూప్ తీసుకుంటారో అడగం, ఎందుకు ఆ గ్రూప్ తీసుకుంటారో అడుగుతాం మనం మొత్తాన్ని. నెక్స్ట్ మీ గోల్స్ ఏమున్నాయి అడుగుతాం, ఆ గోల్స్ ఏమున్నాయి మనమే చెప్తాం.
सलाम। आप लोग मेरे को बुलाए यहाँ पर, बुला के समारंभ करें, मैं आपका सबका शुक्रिया अदा करता हूँ। हमारे हुजूर सल्लल्लाहु अलैहि वसल्लम हमको ये तरबियत करे हमारे बड़े लोग कि आप ज़मीन वालों पर रहम करो, मैं आप लोगों के ऊपर रहम करूँगा। तो हमारा बोलने का मतलब यही है कि हम गरीब लोगों को जितना करेंगे अल्लाह आपको को उतना देगा। मेरे पास कुछ भी नहीं था, मैं फिर भी ये काम करता था, आज ये मुकाम पे हूँ, सब गरीबों की दुआ है। आज एक एम्बुलेंस से मेरे चार गाड़ी है, वही पैसों में से मैं गरीबों को खिलाता हूँ। मैं कोई पैसे वाला नहीं हूँ, कोई करोड़पति नहीं हूँ। वही मेरे चार गाड़ी में से एक गाड़ी के पैसे गरीबों को खर्चा करना बोलकर मैं वो पैसों में से ही खिलाता हूँ। और।
गणाध्यक्षाय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय।
ఎండలో కనిపిస్తలేదు.